యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube channel కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికి తెలిసిందే, మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు, వారు కోల్కతాలో అరెస్ట్ అయిన ఒక విద్యార్థి శర్మిష్ఠ పనోలి తన పేరు, తనకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మీకు తెలుసా పవన్ కళ్యాణ్ గారు ఆ మాట ఎందుకన్నారో, తను ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో, తను ఎందుకు అరెస్ట్ అయ్యిందో? తను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఇస్లాంపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలకు గాను తన మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ 15వ తారీఖు మేనా నమోదైంది. 14 మేనా తను ఒక వీడియో ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ తదితర సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే తను వెతకగా తను అబ్స్కాండింగ్ అని చెప్పి పోలీసులు మే 30వ తారీఖున అనగా శుక్రవారం అరెస్ట్ చేయడం జరిగింది. శనివారం తను రిమాండ్ కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎక్కడ జరుగుతుంది? కోల్కతా నగరంలో అతను మీద నమోదైంది రీచ్ గార్డెన్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నంబర్ 136. తన మీద నమోదైన సెక్షన్లు మనం చూసుకుంటే 196 sub section 1, 299, 352, 353 sub section 1 sub section C అనేవి ఈ బిఎన్ఎస్ యాక్ట్ కి సంబంధించి ఈ లా స్టూడెంట్ అని చెప్పుకునే పూణే లా కాలేజ్ లో చదువుతున్న 5 IDC 19 సంవత్సరాల శర్మిష్ఠ పనోలి మీద నమోదవడం జరిగింది. మీరందరూ గమనిస్తే శర్మిష్ఠ పనోలి తన వయసు 19 సంవత్సరాలు మాత్రమే. తను కొన్ని వీడియోలు చేస్తుంటే ఆ వీడియోలు నేను గమనించాను, ఎంత వల్గర్ గా, ఎంత అనుచిత వ్యాఖ్యలు మరియు ఎటువంటి పదజాలం తను వాడుతుందంటే నేను అనుకున్నాను మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన్ని వారిస్తారని, యువత శర్మిష్ఠ పనోలి దారిన నడవకూడదని, ఇటువంటి వారిని ఖచ్చితంగా జైల్లో వేయాలి, ఖచ్చితంగా శిక్షించాలి, ఇతరులు భయపడి చట్టానికి లోబడి ఇటువంటి క్రైమ్స్, ఘోరాలు, నేరాలు చేరు అని చెప్తారని నేను పవన్ కళ్యాణ్ గారిని ఆశించాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెగువేరా స్ఫూర్తి, కమ్యూనిజం, లెఫ్ట్ మైండ్ సెట్ అనే వ్యక్తి. ఈ రోజుల్లో తను బీజేపీతో తిరుగుతున్నారు, మోదీ గారు గొప్పలు చెప్తున్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలం అందిపుచ్చుకున్నారు. ఎంతైనా కానివ్వండి, తను మన తెలుగు రాష్ట్ర హీరో కాబట్టి, తెలుగు రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మీద నాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. కానీ ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అని మన అంశాలు గమనిస్తే నేను పవన్ కళ్యాణ్ గారిని వారికి ఏదైతే అభిమానులు ఉన్నారో, పార్టీ వర్కర్స్ ఉన్నారో, సినీ ఇండస్ట్రీ ఉందో, లేదా మన బీసీ సంఘ నాయకుడిగా చెప్పుకుంటారో, నేను దాని గురించి ఎటువంటి అభ్యంతరం, ఎటువంటి ఒక్క పదం కూడా మాట్లాడటం లేదు. పవన్ కళ్యాణ్ గారిని గొప్ప నాయకత్వం ఉన్న వ్యక్తిగానే, మంచి హీరోయిజం ఉన్న వ్యక్తిగానే నేను నేటికి కూడా నమ్ముతున్నాను. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ముస్లిం అంశాలు వచ్చే వరకు చాలా దూరంగా వారు వ్యవహరించడం జరుగుతుంది. చాలా భిన్నంగా, చాలా వింతగా వారు వ్యవహరించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కోల్కతా శర్మిష్ఠ పనోలి గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కసారైనా కల్నల్ సోఫియా ఖురేషి గురించి సింధూర్ ఆపరేషన్ లో అంత గొప్పగా చేసిన ఆమె గురించి మధ్యప్రదేశ్ మంత్రి, బీజేపీ మంత్రి, సాక్షాత్తు సుప్రీంకోర్టు, హైకోర్టు తనకు చివాట్లేయాల్సి వచ్చింది. ఒక ముస్లిం మహిళను కల్నల్ని పట్టుకొని దేశ భద్రతకి సంబంధించి అంత పెద్ద పదవిలో ఉన్న మహిళను పట్టుకొని పాకిస్తానీ సోదరి అని తదితర మాటలు చెప్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్లారు? బీజేపీ నాయకులు ఇలా రోడ్ల మీద సెక్సులు చేస్తూ వాళ్ళు చేస్తున్న వీడియోలు ఎన్ని వస్తున్నా ఒక్కసారైనా పవన్ కళ్యాణ్ గారు ఖండించారా? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని దళితులు, మైనార్టీలు, ముస్లింలు, క్రిస్టియన్లు మీద దాడులు జరుగుతున్నాయి, ఒక్కసారైనా పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి మాట్లాడారా? సరే, మీరు చేస్తుంది రాజకీయం అని కూడా నేను చెప్పను. ఏదో కోల్కతాలో టీఎంసీ ఉంది, బీజేపీకి వ్యతిరేకము, కాంగ్రెస్ కు ఏదో దగ్గర, ఇండియా అలయన్స్ కి దగ్గర అని పవన్ కళ్యాణ్ గారు ఏదో రాజకీయంగా ఈ వ్యాఖ్యలు చేశారని నేను అనుకోవట్లేదు. సరే, పవన్ కళ్యాణ్ గారు సింధు ఆపరేషన్ గురించి గొప్పగా మాట్లాడుతూ చేశారనుకున్నాం. కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎందుకండి మరి ఇన్నిసార్లు బీజేపీ గాని అగ్రవర్ణ కులాలు వాళ్ళు గాని చేస్తుంటే ఖండించడం లేదు? అది ఎవరు అడగరా? అది అడిగితే కూడా తప్ప. పవన్ కళ్యాణ్ గారు తనకు లెఫ్ట్ మైండ్ సెట్ ఉంది, తను కమ్యూనిజం ని ఇష్టపడతారని చెప్తూనే మరి కమ్యూనలిజం వైపు ఎలా నడుస్తున్నారో నాకైతే అర్థం అవడం లేదు. ఆంధ్రప్రదేశ్ లో వారికి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవుతూనే ఉప ముఖ్యమంత్రి అయ్యే అవకాశం దక్కింది. ఆ అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారా, అందిపుచ్చుకోలేకపోతున్నారా, మరియు పవన్ కళ్యాణ్ గారు ఆ ఉప ముఖ్యమంత్రి పదవిని కంట్రోల్ చేయలేకపోతున్నారా అనేది పక్కన పెడితే, మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా దళితులు, ముస్లిం మైనార్టీలపై ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, ఎటువంటి హత్యలు జరుగుతున్నాయని మనందరికి తెలిసిందే. ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు వాటి మీద మాట్లాడడానికి సమయం తీయరు. ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు వాటిని ఖండించరు. ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎస్టీ, ఎస్సీ, దళితులు, మైనార్టీలకు బాసటగా ఉంటా అని చెప్పరు. కానీ ఎక్కడో కోల్కతాలో ఒక విద్యార్థి లా స్టూడెంట్ అయ్యి తన బుద్ధి మందగించి తనకు సిగ్గు, శరం, లజ్జ, మానం అనే అమ్మాయికి లేకుండా తన తల్లిదండ్రులు తనకి ఎటువంటి కట్టుబాట్లు నేర్పించారు, మీరు ఆమె వీడియోలు చూడండి, ఎంత ఘోరంగా, ఎంత నీచంగా, ఎంత పరుష పదాజాలంతో మాట్లాడుతుందంటే ఆ పదాలు శర్మిష్ఠ పనోలి వాడిని నేను కూడా చెప్పలేను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఒక వీడియో అనే కాదు, శర్మిష్ఠ పనోలి ఎన్నో వీడియోలు చేస్తూ వస్తుంది. అందులో అన్ని బూతు మాటలే. ఇటువంటి అమ్మాయికా పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తుంది? ఏమంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా మూడు సంఘటనలు నేను గుర్తు చేస్తాను మీకు. ఒక సంఘటన, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా జరిగితే అందులో ముస్లింల మీద జరిగితే, మసీద్ల మీద దాడులు జరిగితే, మదర్సాల మీద, చర్చిల మీద దాడులు జరిగితే క్రిస్టియన్లు ముస్లింలు ఊరుకుంటారా? హిందువుల మీద దాడులు జరుగుతుంటే హిందువులు ఊరుకోవాలా అని చెప్పి ఇలా రెచ్చగొట్టారు. రెండోసారేమో ఇస్లాంలో తీవ్రవాదులు ఉన్నారు, ఇస్లాంలో ముస్లింలే తీవ్రవాదులు 100కు 100% అన్నట్టు అదో వ్యాఖ్య చేశారు. ఇప్పుడు మూడో వ్యాఖ్య వచ్చేసి శర్మిష్ఠ పనోలికి తను మద్దతు తెలిపారు. పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మీరు ఏమనుకుంటున్నారు? ఆంధ్ర రాష్ట్రంలో దేవుని దయ వల్ల ఇక్కడ సర్వ మత సమ్మేళనం, ఇక్కడ కుల మతాలు రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ఉంటారు. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని కలిసి ఉంటారు. అటువంటి ప్రశాంత వాతావరణాన్ని పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి మీద కూడా కంప్లైంట్లు చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి మైండ్ సెట్ ని అనుసరిస్తున్నారు? వారికి ఉప ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా తన పార్టీని గెలిపించి ఒక సంవత్సర కాలం పూర్తయింది అనుకుంటాను. ఇప్పుడే ఇలా చేస్తుంటే ఈ 4 సంవత్సరాల్లో మనం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలి. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు పర్యటించినా, ఏ ప్రోగ్రాం చేసినా, సామాజికంగా రాజకీయంగా నేను ప్రతి ఒక్కరికి ఒకటే అడుగుతాను, జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి మైండ్ సెట్ కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక తప్పు చేశారు, బీజేపీకి స్థానం కల్పించారు. 19లో 0 సీట్లు వచ్చాయో ఆ బీజేపీని తీసుకొచ్చి 2024లో పొత్తులో కూర్చొని వారికి మంత్రులు, వారికి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చేయడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు ఘనత అంటే. మరి మన పవన్ కళ్యాణ్ గారేమో పూర్తి ఆర్ఎస్ఎస్ భావాజాలంతో క్రిస్టియన్ మైనార్టీలు, ముస్లిం మైనార్టీలపై ఎటువంటి దాడులు జరుగుతున్నా వారు నోరు మెదపడం లేదు. అందుకోసమే నేను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఏం కోరుతున్నానంటే, యువతి యువకులకు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. నేను పవన్ కళ్యాణ్ ని బూతులు తిట్టట్లేదు, పవన్ కళ్యాణ్ గారిని తప్పని చెప్పట్లేదు. పవన్ కళ్యాణ్ గారు తన ఏదైతే లెఫ్ట్ సిద్ధాంతాలు ఉన్నాయో, చెగువెరా సిద్ధాంతాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా వదిలేసి వారు చేస్తున్నారు. దాన్ని గమనించాలి అనేది నేను కోరుతున్నాను. కావున మన ఏదైతే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను కోరేది ఒకటే, దయచేసి sharmishta పనోలి అంశం అనేది కోల్కతా పోలీస్ స్టేషన్ పోలీసులు చట్టం చూసుకుంటుంది. కోల్కతా పోలీసులు కూడా చాలా వివరణ ఇవ్వడం జరిగింది దాని మీద. ఈ విద్యార్థికి ఏదైతే జరిగిందో, తను అరెస్ట్ చేయడం జరిగిందో అవన్నీ చట్టపరంగానే జరిగాయి. ఎటువంటి లొసుగులు లేవు, ఎటువంటి అన్యాయం ఆ అమ్మాయికి జరగలేదు. ఆ అమ్మాయి అబ్స్కాండింగ్ ఉంది. మే 14, 15 కేసు బుక్ అయితే తను అరెస్ట్ చేస్తే ఈ 30 మేలో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు జూన్ 1కి చూసుకుంటే అటు కంగనా రనౌత్ అంట తను సపోర్ట్ చేస్తుంది, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం సపోర్ట్ చేస్తున్నారు. అంటే మీరందరూ ఏం చేయదలుచుకున్నారు? నేను అంటున్నాను, మన చిలక ప్రవీణ్ కేసులో కూడా అలానే జరిగింది. మేమందరం కూడా డిలీట్ చేశాడు, క్షమాపణలు కోరాడు అనుకుంటుంటే ఒకరికొకరు ఒకరికొకరు ఇది పాక్కుంటూ పోతుంది. అంటే ప్రతి ఒక్కరు చెప్పేసి డిలీట్ చేసేసి వదిలేస్తే మరి చట్టం ఎందుకు, ఎఫ్ఐఆర్లు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు, మరి అసలు ఇవన్నీ ఎందుకు చెప్పండి? మనం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ చట్టం ప్రకారం నడిచేది. ఇక్కడ శాంతి భద్రతలు బాగుండాలంటే ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని శిక్షించాలి. క్షమించాలి అనుకుంటే అదొక పెద్ద ప్రాసెస్ ఉంటుంది, మరలా తప్పు చేయకూడదు. కానీ శిక్ష నుంచి తప్పించుకునే ఎవరికి కూడా అవకాశం ఉండదు. అందుకోసమే నేను మన మైనారిటీ సమాజానికి కూడా ఏం చెప్తానంటే, దయచేసి మీరు కూడా భావోద్వేగాలకు లోనై చట్టాన్ని మీ చేతిలో తీసుకోకండి. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లను అప్రోచ్ అవ్వండి, కోర్టులను అప్రోచ్ అవ్వండి. శాంతి భద్రతలను పరిరక్షిస్తూ పోలీసు వారికి సహకరిస్తూ మీరు కేసులు ఫైల్ చేస్తూ ముందుకు సాగాలని, అంతే తప్ప అనవసరంగా మీరు కూడా చట్టాన్ని చేతుల్లో తీసుకుంటూ భావోద్వేగాలకు లోనై మీరు కూడా పరుష పదజాలాలు, ఫేక్ వీడియోలు, ట్రాలింగ్లు చేస్తూ ఇతరుల కుటుంబాలని కూడా మీరు మానసిక క్షోభకు గురి చేసి అశాంత వాతావరణం లేదా అలజడులకు కారణం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. కాకపోతే నాకు చాలా బాధతో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్లో లేని బీజేపీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పొత్తు చేసి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు చేశారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు వారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవ్వంగానే ఆయనకు భాగ్యం దక్కింది డిప్యూటీ సీఎం అయ్యేది. దాన్ని కూడా వారు అన్ని వర్గాల అభివృద్ధి, అన్ని వర్గాల మంచి చేసేది పోయి తను ఎక్కడ ఇస్లాం గురించి వచ్చిందంటే అక్కడ పోయి తను నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా, నేను వాళ్ళకు నేను బాసటగా ఉంటున్నా అంటారు తప్ప ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ముస్లిం మైనార్టీలు, దళితుల మీద దాడులు జరుగుతుంటే నేను సపోర్ట్గా ఉన్నాను అని చెప్పి వచ్చిన సందర్భం ఉందా? అని పవన్ కళ్యాణ్ గారు తన సిద్ధాంతాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. అయితే ఇలా చేసుకుంటూ వెళ్తే మాత్రం భవిష్యత్తులో నేను చెప్తున్నాను, అధికారం శాశ్వతం కాదు. శాశ్వతంగా డిప్యూటీ సీఎం ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండడానికి కానీ రాలేదు. ఒక్కసారి మీరు ఈ అధికారం మీ చేతుల్లో ఉంది కదా, బీజేపీ కేంద్రంలో ఉంది కదా అని ఇటువంటి అన్ని చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతులు, విద్యావంతులు, మత సామరస్యాన్ని కోరుకునేవారు. మీరు ఇటువంటి పద్ధతిని, ఇటువంటి ఏదైతే ఈ ఆర్ఎస్ఎస్ భావాజాలం అని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా తిప్పికొడతారు. భవిష్యత్తులో మీరు ఇటువంటి వైఖరిని అవలంబిస్తూ ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా ఏ విధంగా అయితే అధికారాన్ని కోల్పోయిన తర్వాత బుద్ధి వస్తుందో అటువంటి బుద్ధి ప్రజలు మీకు చెప్తారని చెప్పి నేను కోరుతూ ఈ sharmishta పనోలి కేసు అనేది కోల్కతా పోలీసులు చూసుకుంటున్నారు. మనం కూడా శాంతియుతంగా నిరసన తెలుపుతూ మా తరఫు నుంచి కూడా ఖండించడం జరిగింది. అంతేకాని ఈ అంశం ఏదైతే ఉందో దీన్ని మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో కూడా పాకించి దాంతో కూడా గొడవలు చేయకుండా ఉండాలని సైబర్ క్రైమ్ వారిని, పోలీస్ వారిని ముఖ్యంగా కోరుతున్నాను. దయచేసి ఈ sharmishta పనోలి వ్యాఖ్యలను ఎవరైనా షేర్ చేస్తే ఖచ్చితంగా sharmishta పనోలి మీద ఏ సెక్షన్లతో అయితే కేసులు నమోదు చేశారో వీళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయాలి అని నేను కోరుతున్నాను. చూడండి, ఎవరైతే క్రైమ్ చేస్తున్నారో వాళ్ళకి శిక్షించమని కోరాల్సింది పోయి క్రైమ్ చేసిన వాళ్ళకి బాసటగా ఉండడానికి మీరెవరండి? డిలీట్ చేసేశారు, తీసేశారు, క్షమాపణలు కోరేశారు, సమం చేయండి అంటే మరి చట్టం ఎందుకు? చెప్తున్నా కదా, అందుకోసమే ఇటువంటి తప్పు చేసిన వాళ్ళకి ఒకసారి శిక్ష పడి వాళ్ళు బయటికి వచ్చి ఆ చట్టపరంగా, కోర్టు పరంగానే వాళ్ళు ఏ ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యి అయితే అవుతుంది. అంతేగాని అరే వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి విచారణలు జరుగుతుండగానే కంగనా రనౌత్ నేను సపోర్ట్ చేస్తున్నా. తను 24 గంటలు ముస్లిం మతం మీద, ఇస్లాం మీద విషం చిమ్మే మైనార్టీలు, క్రిస్టియన్ల మీద తెలిసిందే. ఇప్పుడు ఆ కోవలో ఆ పద్ధతిలో పవన్ కళ్యాణ్ గారు నడుస్తున్నారంటే నాకు చాలా బాధగా ఉంది. ఇంకోటి, నాకు తెలిసి ఇదంతా ఒక మిషనరీ ప్రకారం జరుగుతుందేమో. బీజేపీ లేదా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు హిందుత్వ సంఘాల గ్రూపుల్లో పెడతారేమో, తనకు సపోర్ట్ చేయండి, తనకు పాజిటివ్ గా పెట్టండి, తనకు స్టేట్మెంట్లు ఇవ్వండి అని చెప్పి. లేకపోతే ఎవరైనా ఏందండి విడ్డూరం ఇది, తను తప్పు చేసింది, శిక్షకు అర్హురాలు, అటువంటి పద్ధతి కరెక్ట్ కాదు, తన్ని వారించాల్సింది, మందలించాల్సింది, యువతి యువకులు ఇటువంటి దారిలో నడవకుండా ఉండండి అని చెప్పాల్సింది పోయి ఇటువంటి పద్ధతి అనేది చాలా బాధాకరం. నేను దీన్ని పూర్తిగా ఖండిస్తూ నా వీడియో మీరందరూ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ నా ఛానల్ advocate Sadiq Shaik ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.